తాళ్ళరేవు మండలం సుంకరపాలెం నల్లం హైస్కూల్లో సంక్రాంతి సంబరాలు అట్టహాసంగా జరిగాయి. నల్లం విద్యాసంస్థల చైర్మన్ నల్లం నాగబాబు, ప్రవీణ దంపతులు ఆకుల నాగలక్ష్మి పర్యవేక్షణలో ఈ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల మొత్తం పండగ వాతావరణం నెలకొంది. అచ్చమైన పల్లెటూరు వాతావరణం ఉట్టిపడేలా పాఠశాలలను గంగిరెద్దులతో, రంగవల్లులు, గొబ్బెమ్మలు, పిండి వంటలతో చక్కగా అలంకరించారు. విద్యార్థిని విద్యార్థులంతా సాంప్రదాయక దుస్తులను ధరించి సంక్రాంతి వేడుకల్లో పాల్గొన్నారు. విద్యార్థిని విద్యార్థుల తల్లులకు ముగ్గుల పోటీలను నిర్వహించారు. అందులో ప్రథమ, ద్వితీయ మరియు తృతీయ స్థానాలలో వచ్చిన వారికి నల్లం నాగబాబు చేతుల మీదుగా బహుమతులను బహూకరించారు. అనంతరం బాలురకు నిర్వహించిన గాలిపటాల పోటీలలో విజయం సాధించిన ఆర్ కెనిత్ 7వ తరగతి ప్రథమ స్థానం, టి సంతోష్ 9వ తరగతి ద్వితీయ స్థానం, కె విక్రాంత్ 7వ తరగతి తృతీయ స్థానం సాధించారు. ఈ విద్యార్థులకు నాగబాబు గారు చేతుల మీదుగా నగదు బహుమతి ఇవ్వడం జరిగింది. తదుపరి భోగి మంటను వెలిగించి విద్యార్థిని విద్యార్థులు నృత్యాలతో అందరినీ అలంకరించారు. ఈ కార్యక్రమంలో నల్లం హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు డి సుబ్బారావు మరియు ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
என்ன மாமா, உங்க ஆட்டத்துக்கு ஊரே ஆடுவேன், அதுக்கு ஒரு அடிய போட்டு விடுவோம்
அப்படின்ற.
ம், ம்.
Every time I wanna see my girl. మల్లీశ్వరివే, మధురాసల మంజరివే, మంత్రాక్షరివే.
కళ్ళలోన అనురాగాలే నిండిపోవా, గుండెలోన ఆనందాలే వెల్లువైతే, కళ్ళలోన అనురాగాలే నిండిపోవా, గుండెలోన.
మమతల మాలలు తెచ్చి ఆ కలతలనే
చిలక చందన పట్టు చీరే కట్టిందో, చిలిపి చకిలి మీద సిగ్గే పుట్టిందో, చిలక చందన పట్టు చీరే కట్టిందో, చిలిపి చకిలి మీద సిగ్గే పుట్టిందో.